లక్ష్మి గారు, జనరల్గా శ్రావణ మాసం వచ్చింది అంటే శ్రావణ పౌర్ణమి, అన్నా చెల్లెలు చాలా ఎదురు చూసే పండుగ Rakhi Pournami. కానీ ఈ లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి Rakhi Pournami అనగానే ఈ రోజు వచ్చిందా, ఆ మర్నాడు వచ్చిందా, ఇప్పుడే రాఖీ కట్టేయాలట, ఈ గంటలోనే రాఖీ కట్టేయాలంట, ఇది దాటిందంటే కనుక అన్న చెల్లెలకి మంచిది కాదంట, రకరకాల అసలు Rakhi Pournami అన్నదాన్ని కూడా ఎంజాయ్ చేయనివ్వకుండా చేస్తున్నారని. ఈ నెల కూడా సేమ్ పద్దెనిమిదో తారీఖు రాఖీ పండగ, పంతొమ్మిదో తారీఖు రాఖీ పండగ, దానికి మీరు మాకు పూర్తి వివరణ ఇవ్వాలి.
పద్దెనిమిదా పంతొమ్మిదా?
పంతొమ్మిదా
నిజంగానే ప్రతి సంవత్సరం కూడా ఈ తిథి ద్వయాలు రావటం వల్ల ఏమవుతుందంటే కొంచెము అయోమయం పరిస్థితి ఉంటుంది. అంటే తిథి ఏ టైంని ఏ సమయం అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క తిథిని తీసుకోమన్నారు. ఉదాహరణకి పౌర్ణమి గడియలు మీ అబ్బాయి పుట్టినరోజు పౌర్ణమి, పౌర్ణమి పుట్టినరోజు అంటే మీ అబ్బాయి పుట్టినరోజుకి సూర్యోదయానికి ఏదైతే ఉందో దాన్ని మనం పరిగణలోకి తీసుకోవాలి. అది పద్దెనిమిది ఉందా పంతొమ్మిది ఉందా అని చూసుకోవాలి. అట్లా అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి తిథి చెప్పబడింది. అదే నోములు వ్రతాలు ఉన్నాయనుకోండి, పద్దెనిమిది రాత్రికే ఉందనుకోండి, ముప్పై మూడు పౌర్ణాలు కావచ్చు, లేకపోతే కనుక ఇంకా చాలా నోములు చేసుకుంటూ ఉంటారు కదా, అవన్నీ రాత్రి గల పౌర్ణమికే లెక్కలోకి వస్తాయి. అయితే మీరు అడిగిన ప్రశ్నకి ఏంటంటే పంతొమ్మిదో తారీఖే Rakhi Pournami, Rakhi Pournami పంతొమ్మిదో తారీఖు Rakhi Pournami.
Rakhi Pournami.
అయితే సమయం అంటారా, చక్కగా మనకి ఎప్పుడు కుదిరితే అప్పుడు ప్రేమగా కట్టుకోవటమే. కానీ ఇప్పుడు రకరకాలైనటువంటి ఇది ఈ భద్ర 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 అంటే ఏమిటంటేనండి, మనకి పంచాంగంలో తిథి వార నక్షత్ర యోగ కరణము అని ఉంటుంది కదా.
అంటే ఏంటంటే అసలు భద్రకాలం?
భద్ర అంటే కరణం. ఈ కరణాన్ని దీన్ని భద్రకే ఇంకో పేరు ఏంటంటే విష్టి అని కూడా అంటారు. ఇది కరణం అనమాట. ఇప్పుడు మనకి ఇక్కడ కరణాలంటే ఎవరు? మున్సబులు, అంటే పన్నులు వసూలు చేసుకునేటటువంటి గ్రామ పెద్దలు ఎవరైతే ఉన్నారో, గ్రామాన్ని చూసుకుంటూ ఉండేటటువంటి వారు ఉన్నారో వారిని కరణాలు అని అంటారు, అవునా?
అవును.
కానీ కరణం అంటే ఇక్కడ పంచాంగంలో ఇది. కానీ మరి తిథి వార నక్షత్రం వరకే మనం పరిగణలోకి తీసుకుంటాం దాదాపుగా తెలుగు రాష్ట్రాల్లో మనం గమనిస్తే. మరి ఎందుకు రాశారండి కరణము యోగము కూడాను అని అంటే అందరి భిన్నత్వంలో ఏకత్వం భారతీయత. అందుకని చెప్పి ఒక్కొక్కళ్ళు ఇప్పుడు మనకి ఈ కరణాన్ని కూడాను దీన్ని భద్రా సమయాన్ని లెక్కలో తీసుకునేది ఎవరో తెలుసా అండి? North Indians. ఎందుకు తీసుకుంటారో చెప్పనా? వాళ్ళు అక్కడ వాళ్ళందరూ బీహార్ వాళ్ళు కానీ అటువైపు వాళ్ళందరూ కూడాను ఆర్మీకి వెళ్తారు. ఆర్మీకి వెళ్తారు. వెళ్ళేటప్పుడు వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ అక్క చెల్లెళ్ళు అందరూ కూడా చక్కగా ఈ పండగని జరుపుకుంటారనమాట. మన అసలు వాస్తవంగా చెప్తే మనకు ఉన్నటువంటిది భగినీ హస్త భోజనం. ఒకప్పుడు మా చిన్నతనంలో అయితే ఎక్కువ భగినీ హస్త భోజనాన్నే పరిగణలోకి తీసుకునేవాళ్ళు. కాలక్రమేణా భిన్నత్వంలో ఏకత్వం అనుకున్నట్టుగా వాటిని కూడా మనం తీసుకొని రక్షాబంధనం జరుపుకుంటున్నాం. ఇది చాలా ఆనందించదగ్గ విషయం. అయితే దాన్ని ఏ విధంగా చేసుకోవాలన్నది పద్ధతి తెలుసుకొని చేయాలి. అంతేగాని మనం భయపడవలసినటువంటి పనేమీ లేదు. ఈ సమయంలోనే చేస్తే మంచిదట, ఈ సమయం మంచి హృదయంతో చేస్తే ఏ సమయంలో అయినా మంచిదే. మనం మన అన్న బాగుండాలి అంతే, లేకపోతే మన తమ్ముడు బాగుండాలి, అని పుట్టుదిని పుట్టిల్లు జయ అని చెప్తూ ఉంటారు కదా, కాబట్టి అలా అనుకుంటూ మనం చేయాలి.
హ్మ్.
ఇది వచ్చింది ఎక్కడి నుంచి అంటే భద్రా సమయం అంటే అక్కడి నుంచి వచ్చింది. వాళ్ళు ఆ భద్రా సమయాన్ని తీసుకుంటారు. ఇంకొకటి భద్ర అనే పేరు ఇంకొకటి ఎక్కడుందో తెలుసా మనకి?
హ్మ్.
శ్రీకృష్ణుడు అష్టభార్యలో ఒక ఆమె పేరు కూడా భద్ర.
హుహు.
అందుకని చెప్పి అది మంచి అదృష్టం అని కూడా ఉంటుంది.
హ్మ్.
ఒక నాణ్యానికి బొమ్మ బొరుసు ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా ఇక్కడేమో శ్రీకృష్ణుడి భార్య పేరు ఇదని మనకి మంచిది అదృష్టం అని చెప్తారు.
హ్మ్.
శనేశ్వరుడు సోదరుడి పేరు కూడాను భద్ర అని చెప్తారు.
హ్మ్.
అందుకని మంచిది కాదేమో అని అంటూ ఉంటారు.
హుహు.
అసలు మనం దాని గురించి అలా ఆలోచించాల్సిన పనేమీ లేదు.
హ్మ్.
దీనికి రెట్టింపు చేస్తే యోగం అవుతుంది.
హ్మ్.
ఈ కరణాన్ని కరణాన్ని చెప్పా కదా, భద్ర అంటే కరణం.
హ్మ్.
ఈ కరణాన్ని రెట్టింపు చేస్తే యోగం అవుతుంది.
హ్మ్.
దాన్ని మన వాళ్ళు లెక్కలోకి తీసుకుంటారు. మనకి మటుకు లెక్క ఏమిటి అని అంటే కాస్త వర్జ సమయం ఏదైతే వర్జం ఏదైతే ఉందో అది దాని కింద మనకి పంచాంగం చూస్తే యమగండం అని రాసి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని మాత్రం మనం పరిగణలోకి తీసుకొని మంచి సమయం చూసుకొని చక్కగా కట్టేసేయచ్చు.
హ్మ్.
నన్ను అడిగితే అసలు అవి కూడా చూడక్కల్లా, నా హృదయం మంచిది, మా అన్న తమ్ముడు బాగుండాలి అని చెప్పి కడితే అదే మంచి జరుగుతుంది అంటాను నేను.
హ్మ్. హ్మ్.
అది అందుకని ఇప్పుడు ఈ మధ్య సందిగ్ధత ఎందుకంటే తిథి ద్వయం రావటం వల్ల పద్దెనిమిదా పంతొమ్మిదా ఈ భద్ర ఎక్కడి నుంచి వచ్చింది అంటే నార్త్ ఇండియన్స్ నుంచి వచ్చింది.
హ్మ్. హ్మ్.
అసలు చెప్పాలి అని అంటే దాన్ని మనం లెక్కలోకి తీసుకోవాల్సినటువంటి, ఎందుకంటే మన ప్రాంతంది కాదు అది.
అవునండి.
మన ప్రా అంటే మనం తీసుకోక్కర్లేదా అంటే తీసుకోవాలి.
హ్మ్.
పంచాంగకర్తలు ఎందుకు చేస్తారు? ఊరికే ఏమీ చేయరు జ్యోతిష్యులు.
హ్మ్.
ఈ పంచాంగం అంటే చెప్పాక తిథి వార నక్షత్ర యోగ కరణములు పంచాంగములతో కూడినదే పంచాంగము.
హ్మ్. హ్మ్.
దాన్ని పరిగణలోకి తీసుకోవాలి. ఎప్పుడు తీసుకోవాలో అప్పుడు తీసుకోవాలి, అంతేగాని చేతికి రక్ష కట్టడానికి గురించి కాదు. ఏనబందో బలీరాజా దానవేంద్రో మహాబల తేన త్వామమి బధ్నామి రక్ష మాచల మాచల అని అంటూ సోదరుడికి ఈ రక్ష కట్టాలన్నమాట.
హ్మ్. హ్మ్.
బలవంతుడు పరాక్రమశాలి అయినటువంటి బలిచక్రవర్తికి దేవతలు కోరిన మీదట విష్ణువు ఏ విధంగా అయితే బంధించాడో అదేవిధంగా అంతటి విష్ణు శక్తితో నీకు ఈ బంధ ఈ రక్షాబంధనాన్ని కడుతున్నాను సోదరా, అటువంటి విష్ణు శక్తి అంతా నీకు ఉండాలి, నీకంతా కూడా జయం కలగాలి అని మనసులో అనుకుంటూ ఈ ఈ శ్లోకం చెప్పుకుంటూ కట్టండి, అంత జయం జరుగుతుంది.
హ్మ్. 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 అలాగే.